రోజా ఇల్లు ధ్వంసం చేశారట టీడీపీ కార్యకర్తలు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరి ఎవరైతే వైసీపీ తరపు నుంచి టీడీపీని ఎన్నో ఇబ్బందులు పెట్టారో వాళ్ళందరినీ కూడా కార్నర్ చేశారు. ఖచ్చితంగా వాళ్ళందరికీ చుక్కలు చూపించడం అయితే గ్యారంటీ అని, తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టిన ఎవరినీ కూడా వదిలిపెట్టేది లేదని అన్నారు. అందరూ ఒక ఎత్తు అయితే రోజా మరో ఎత్తు. కుటుంబ సభ్యులని, ఆడవాళ్ళని, పిల్లల్ని అని కూడా టార్గెట్ చేసి మరి వాళ్ళని తన పరుష పదజాలంతో బాధ పెడుతుంది. నిజంగా ఆమె నోట్లో ఎందుకు పడ్డామరా బాబోయ్ అని అనిపించక మానదు. తన నియోజకవర్గంలో తను చేసిన అభివృద్ధి గురించి చెప్పుకోమంటే పవన్ కళ్యాణ్ మూడో భార్య గురించి, తన మొదటి భార్య ఆస్తిపాస్తుల గురించి ఈవిడకెందుకు? సో మొత్తానికి రోజా గారు చేసినటువంటి రాద్ధాంతం అంతా ఇంత కాదు. ఇక చంద్రబాబు గురించి లోకేష్, ఇంకా లోకేష్ భార్యకి సంబంధించిన విషయంలో ఆస్తిపాస్తుల గురించి కూడా లెక్కలు వేసింది. చంద్రబాబు జైలుకెళ్లిన విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తూ కుటుంబ సభ్యులని కూడా కించపరిచేలా మాట్లాడింది. దీంతో అధికారం రాని అని ఇంతకాలం వేచి చూశారు. మొత్తానికి ఇప్పుడు అందరూ టీడీపీ కార్యకర్తలుగా మారి జనసేనకి సంబంధించినటువంటి విషయాలపై దాడి చేశారు. మేము దాడి చేసి అందరినీ కూడా బెదిరించాలని లేదు, కాకపోతే చేసిన తప్పుని గుర్తొచ్చేలా మళ్ళీ కూడా చేస్తామంటూ చెప్పే మిమ్మల్ని తగిన శాస్తి చేపించాలని టీడీపీ కార్యకర్తలైతే కొంతమంది సిద్ధమయ్యారు. ఇప్పటికే కొడాలి నాని ఇంటి మీద గుడ్ల వర్షం కురిపించినటువంటి టీడీపీ కార్యకర్తలు తాజాగా రోజా ఇంటిని కూడా సమీపించి ఆమె ఇంటిని ధ్వంసం చేసే ప్రయత్నం చేశారట. సో మొత్తానికి చంద్రబాబు నాయుడు కానీ, ఏమన్నా చిరంజీవి గారు కానీ, లేదంటే పవన్ కళ్యాణ్ కానీ, ఇంకా చాలామంది కక్ష సాధింపు చర్యలు ఉండకూడదని పిలుపునిచ్చారు. దీనివల్ల ఎందరో ప్రముఖులకి ఎంతో సంభవించే అవకాశం ఉంది. దయచేసి ఈ విషయాన్ని కనుక గుర్తుపెట్టుకొని తీసుకుని వెళితే చాలా బాగుంటుందని, లేకపోతే మళ్ళీ ఇబ్బందులు పడాల్సి వస్తుందంటూ చెప్పినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సంచలనంగా మారుతోంది. అలాగే అభిమానులు సైతం తెలుగు రాష్ట్రంలో ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయాలపై అంతా ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా నారా చంద్రబాబు నాయుడికి సంబంధించి రోజా గారు చేసినటువంటి పనులకి ఇప్పుడు శిక్ష అనుభవించక తప్పదు అంటూ కామెంట్లు కూడా వినిపిస్తోంది.